Hello hi, welcome to my channel Bhavani Teacher. చూడండి, ఇప్పుడు చికెన్ పకోడీ చేస్తున్నాం. ఆ చికెన్ పకోడీ కోసం ఏంటంటే బాగా కడిగిన చికెన్ పీసుల్ని ఒక డిష్లోకి తీసుకుని అది బాగా పిండేసేయాలి. తీసుకుని దానిలో 2 స్పూన్లు శనగపిండి, 1 స్పూను ఉప్పు, అంటే దీనికి సరిపడా ఉప్పు, సరిపడా కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ గరం మసాలా, ఒక 4 కరివేపాకు రెమ్మలు వేసి ఇలాగా మ్యారినేట్ చేయడానికి రెడీ చేసాం అనమాట. దీన్ని బాగా కలిపి మ్యారినేట్ చేసి ఉంచాలి. ఒక 5 మినిట్స్ సరిపోతుంది. ఈలోపు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఈ ఆయిల్ కాగేలోపు ఇది మ్యారినేట్ అయితే సరిపోద్ది, ఎక్కువ టైం అక్కర్లేదు. ఓకే, ప్రాసెస్లోకి వెళదాం. ఇలాగ బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం చికెన్ పీసులకి మనం వేసిన ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అంతా కూడా చాలా చక్కగా పట్టేలాగా కనీసం ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకుంటే చక్కగా పట్టి మనం ఆయిల్ కాగేలోపు ఇది మ్యారినేట్ అయ్యి ఉంటుంది. అప్పుడు చాలా టేస్టీగా చికెన్ పకోడీ వస్తుంది అన్నమాట. ఓకేనా? ఆయిల్ బాగా కాగింది. ఇలాగ ఒక్కొక్క పీసు చక్కగా వేసుకుంటే మనకి ఎంతో tasty tasty chicken pakodi ready అవుతుంది. Simple and easy. మన దగ్గర చికెన్ ఉంటే చాలు, పకోడీ 10 నిమిషాల్లో రెడీ. ఆల్రెడీ చికెన్ కర్రీ ఇక్కడ ఉడుకుతుంది. ఇది పకోడీ చేస్తున్నాం. కొంచెం బాగా వేగే వరకు ఇలాగా హైలోనే పెట్టి వేయించుకుందాం. హలో, చూడండి, ఒక 4 మినిట్స్లో ఇలా ఫ్రై అయిపోయినాయి మనం వేసుకున్న పకోడీ. మళ్ళీ ఇంకొక వాయ వేసుకుందాం. ఓన్లీ 10 మినిట్స్లో మనకి చికెన్ పకోడీ రెడీ అవుతుంది. చూడండి ఎంత ఈజీ. అవి మళ్ళీ వేద్దాం.
ఉడికింది కదా,
చాలా టేస్టీగా ఉంది, కరకరలాడుతూ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
నేను చూపిస్తున్నా. ఆ? ఈ ఎందుకో స్మోక్లా ఉంది ఇక్కడ, అంటే క్లారిటీ లేదు. ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ పకోడీ 10 నిమిషాల్లో. మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. Okay, bye.